Welcome to ఇది సంగతి. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు మన ముఖ్య అతిథిగా నిజామాబాద్ బాపూజీ సచివాలయం చైర్మన్ గడ్డం భక్తవచలం గారు ఉన్నారు, అలియాస్ ఢిల్లీ. సార్ నమస్కారం. మరి గ్రంథాల అభివృద్ధి కోసం టీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కువ కృషి చేసిందా, కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ కృషి చేస్తుందా?
బాపూజీ వాచనాలయం అనేది ఒక సొసైటీ.
ఓకే.
ఈ సొసైటీలో ఉన్నటువంటి మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఈ ఓటు హక్కు వేసే అవకాశం ఉంటుంది. గత మేము వచ్చినప్పుడు గత 2019లో మేము ఎలక్ట్ అయినప్పుడు కరోనా ఉండే. కరోనా వల్ల 1.5 ఇయర్ వరకు కూడా ఎటువంటి డెవలప్మెంట్ కానీ ఎటువంటి ఇది కానీ చేయలేదు. ఎందుకంటే షాప్స్ అన్నీ కూడా బంద్ ఉండే. ఆ తర్వాత మరి మేము వచ్చిన తర్వాత మరి షాప్స్ల రెంట్ గురించి కానివ్వండి, రెంట్ పెంచే విషయంలో కానివ్వండి, పాత డ్యూస్ కానివ్వండి, ఇవన్నీ డీటెయిల్గా మేము కమిటీ ఎవరైతే ఉన్నామో కమిటీ మెంబర్స్ అందరు కూడా చూసి పరిశీలించడం జరిగింది.
సార్ ఇప్పుడు గ్రంథాలయానికి ఒక కమిటీ అంటారు కదా, కమిటీలో ఎంతమంది సభ్యులు ఉంటారు సార్?
19 మెంబర్స్ని ఈ ఎలక్షన్లో 19 మెంబర్స్ ఎలక్షన్.
సార్ ఇప్పుడు మన బాపూజీ సచివాలయానికి ఎంతమంది ఓటర్స్ ఉన్నారు?
బాపూజీ వాచనాలయంలో 480 మంది ఓటర్స్.
సార్ అయితే ఇప్పుడు బాపూజీ సచివాలయానికి రోడ్ పైన ఉన్న షట్టర్స్ అని మన గ్రంథాలయం ఇప్పుడు ఎంత రెంట్స్ వస్తున్నాయి పూర్తిగా?
టోటల్గా మేము వచ్చినప్పుడు గత 5 సంవత్సరాల కింద వచ్చినప్పుడు టోటల్గా 2 పెట్రోల్ పంపులు, మరి ఇక్కడ ఉన్నటువంటి 72 మడిగలు, టోటల్గా 72 మడిగలు, రోడ్ సైడ్ కానివ్వండి లోపట్ల ఉన్నటువంటి మడిగలన్నీ కలిసి 72.
ఓకే.
అప్పటి వరకు అయితే 1,70,000-80,000 కన్నా రెంట్ ఎక్కువ జరిగింది. ఆ తర్వాత మాది 1,70,000 80,000 ఉన్నటువంటి రెంటు 2,80,000 1,00,000 రూపాయలు పెరగడం జరిగింది.
₹1,00,000 ఇప్పుడు మీరు వచ్చినాక అధికంగా రెంట్లు వసూలు అవుతుంది.
అదేవిధంగా 1,00,000 రూపాయలు పెరగడం ఉంది. దాని ప్రకారం అలాగే ఈ PLMS petrol pump, Saireddy petrol పంపులో నన్మిట్లు ఉన్నటువంటి మడిగల వాళ్ళు మాకు సహకరించకుండా వాళ్ళు కోర్టుకు వెళ్ళి మరి గత 30-30 సంవత్సరాల నుంచి ఏదైతే రెంట్ ఇస్తున్నారో 1500, 2000, 400, 500, అదే రెంట్ ఈ రోజు కూడా వాళ్ళు అదే రెంట్ ఇస్తున్నారు. కోర్టులో కడుతున్నారు. కోర్టుకు పోయి కోర్టులో 5 సంవత్సరాల నుంచి కోర్టులో కేసు నడుస్తుంది.
ఆహా. ఇప్పుడు మన సచివాలయం జాగా ఇక్కడ నుంచి పడితే ఈ ముంగట షట్టర్లు, ఈ పెట్రోల్ బంకు, దాని వెనకాల ఉన్న మళిగలు, దాని పెట్రోల్ బంకు. ఈ వాస్తవానికి ఇప్పటిదాకా నిజామాబాద్ ప్రజలకు తెలియదు.
తెలియదు. ఈ టోటల్గా అప్పుడు మనకు పెద్ద మనుషులు, నిజామాబాద్లో పెద్ద మనుషులు, ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి నిజామాబాద్ పెద్ద మనుషులు, ముఖ్యంగా రుక్మారెడ్డి గారు కానివ్వండి, కిషన్ దాస్ ఎమ్మెల్యే గారు ఉండే, కేవీ గంగాధర్ గారు ఉండే, వీళ్ళందరూ కూడా ఒక ముందు చూపుతో ఇక్కడ ఒక లైబ్రరీ నిర్మిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో, ఎందుకంటే విద్యార్థులకు ఉపయోగపడుతుంది కాబట్టి ఈ లైబ్రరీని మంచిగా ఉంటుందని అప్పుడు ఎకరము 16 గుంటలు సిటీ నడి బొడ్డున మరి ఎకరం 16 గుంటలు ఆ రోజు ఈ లైబ్రరీని స్థాపించడం జరిగింది. ఈ పాత బిల్డింగ్ ఏదైతే ఉందో గత 80 సంవత్సరాల కింద ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. మరి దీనికి ఇన్కము సాలరీస్ ఇవ్వాలన్నా బుక్స్ తెప్పియాలన్నా మరి కష్టం అవుతుంది కాబట్టి ఇక్కడ 2 పెట్రోల్ పంపులకు అప్పుడే 60-70 సంవత్సరాల కిందనే మరి 2 పెట్రోల్ పంపులకు వాళ్ళకు ఈ జాగ ఇవ్వడం జరిగింది. కొన్ని మడిగలు 70-72 మడిగలు కూడా కట్టి అవి రెంట్కి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా రెంట్ మేము వచ్చే 5 ఇయర్స్ వరకు కూడా అదే రెంట్ నడుస్తున్నది తప్పితే ఎవరు కూడా పెంచిన దాఖలాలు లేవు.
అయితే అన్న, ఇప్పుడు లైబ్రరీ అంటే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు ఎంతో అవసరం. ఇప్పుడున్న టెక్నాలజీకి పోటీ పరీక్షలకు ఎంతో ఆధునికతనం కావాలి. నూతన నిర్మాణం చేస్తున్న ఈ లైబ్రరీలో ఏ రకమైన సిస్టమ్ పెట్టాలనుకుంటున్నారు? ఆన్లైన్లో కానీ digital library?
మేము గత 5 సంవత్సరాల కిందనే మరి ఎలక్షన్లో ప్రామిస్ చేయడం జరిగింది, ఉన్నటువంటి లైబ్రరీనే డిజిటల్ లైబ్రరీ నిర్మిస్తామని. కానీ భగవంతుని దయ వల్ల మరి ఇక్కడ ఉన్న నాయకుల సహకారం వల్ల మరి ప్రజల వల్ల మరి కొత్త లైబ్రరీ కట్టేందుకు మాకు శక్తిని ఇచ్చాడు. కాబట్టి మరి ఈ కొత్త లైబ్రరీ ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నామో టోటల్గా మరి తెలంగాణలోనే ఒక మంచి లైబ్రరీగా, ఒక మంచి డిజిటల్ లైబ్రరీగా తీర్చిదిద్దాలని మరి ఆలోచనతోనే మేము ముందుకు పోతున్నాం. డిజిటల్ లైబ్రరీ నిర్మించడం జరుగుతుంది. మరి అలాగే టాయిలెట్స్ కానివ్వండి, వాళ్ళు డైనింగ్ హాల్స్ కానివ్వండి, మరి దాని సపరేట్గా మరి బాయ్స్కి వేరా గర్ల్స్కి వేరా డైనింగ్ హాల్స్ కానీ టాయిలెట్స్ కానివ్వండి కట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ అన్ని సౌకర్యాలు కూడా మరి విద్యార్థులకు ఇక్కడ సౌకర్యాలు అన్ని కూడా కల్పించడం జరుగుతుంది. ఇప్పుడు కూడా మరి వారికి కావలసినటువంటి బుక్స్, కాంపిటీషన్ సంబంధించినటువంటి ఎటువంటి బుక్స్ కావాలన్నా అది ఎంత ఖరీదైనా పర్వాలేదు, మేము తెప్పించి ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతోనే మా కమిటీ మెంబర్ కూడా మరి ముందుకు పోతా ఉన్నాము. ప్రతి రూపాయి కూడా మేము ఎవరం కూడా మా అవసరమైతే మా జేబుల నుంచి టీ చాయ్ వచ్చిన వాళ్ళకి తాగిపిస్తున్నాం తప్పితే లైబ్రరీ నుంచి ఎంతవరకు అయితే అంతవరకు కంట్రోల్ చేస్తూ ఒక రూపాయి కూడా ఎక్స్ట్రా ఖర్చు కానివ్వకుండా పోగు చేస్తూ ఈ లైబ్రరీ కన్స్ట్రక్షన్కు మేము ముందుకెళ్తున్నాం.
ఇప్పుడు ఈ నూతన లైబ్రరీలో ఎంత స్ట్రెంత్ చదువుకోగలుగుతారు? ఎంత సిట్టింగ్ కెపాసిటీ ఉంది?
ఈ కొత్త భవనం ఏదైతే నిర్మించబోతున్నామో ఆ కొత్త భవనము రాబోయే దినాల్లో 250 నుంచి 300 కెపాసిటీ ఉన్నటువంటి లైబ్రరీ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. లైబ్రరీ ఇప్పటి వరకు కూడా మా దగ్గర ఉన్నటువంటి ఫండ్స్ 80 లక్షలతోనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఫండ్స్ తక్కువ పడతాయి కాబట్టి ఇక్కడ 4 హాళ్ళు పెద్దవి వస్తున్నాయి, చాలా పెద్ద హాల్స్ వస్తున్నాయి డిజిటల్ లైబ్రరీ. దాంట్లో వాళ్ళు 10 లక్షల రూపాయలు ఇస్తే వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు కానీ వాళ్ళ భార్య భర్త వాళ్ళు చెప్పిన వాళ్ళ పేర్లు పెట్టడానికి మేము ముందుకు వస్తున్నాము. అలాగే చిన్న రూమ్లు ఏవైతే వస్తున్నాయో డైనింగ్ హాల్ కానివ్వండి, మరి మీద పేపర్ చదువుకునే రూమ్లు కానివ్వండి, అవి ఒక 5-6 రూమ్లు వస్తున్నాయి. దానికి 5 లక్షల రూపాయలు ఎవరన్నా వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు పెడితే వాళ్ళ పేర్లు పెట్టి మరి ఆ 5 lakhs rupees donation ఇవ్వేటందుకు మీరు అడిగేటందుకు ముందుకెళ్తాం. వారికి ఇక్కడ స్టోన్ పెడతాం.
గత 100 సంవత్సరాలు ఉండే విధంగా ఇక్కడ స్టోన్ మీద వాళ్ళ పేర్లు రాసి కానివ్వండి, 50,000 కానివ్వండి, అలాగే 1,00,000 రూపాయలు ఇచ్చే వారికి కూడా ఒక స్టోన్ పెట్టి వాళ్ళు 1,00,000 రూపాయలు ఇచ్చే వాళ్ళ పేరు, తల్లిదండ్రుల పేర్లు కానివ్వండి, వాళ్ళు చెప్పిన పేర్లు కానీ పెట్టేందుకు మేము ముందుకెళ్తా ఉన్నాము. ఇక్కడ ఈ బిల్డింగ్ ఉన్నంత వరకు 100 సంవత్సరాల వరకు కూడా వాళ్ళ పేర్లు ఇక్కడ ఉంటాయి. మంచి ఇంటర్వ్యూ చేసి ఈ ప్రజల్లోకి తీసుకెళ్తున్న బాపూజీ వాతావరణాన్ని తీసుకెళ్తున్నటువంటి ఇది సంగతి మీడియా మిత్రులకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ప్రజల్లో అందరు చేసి మీరు ఈ లైబ్రరీకి మీకు కూడా సహాయ సహకారాలు ఉండాలని నేను కోరుతున్నాను.
ఇది సంగతి మిత్రులారా, చూశారు కదా బాపూజీ సచివాలయ అభివృద్ధి కోసమని మన భక్తాచలం అని ఎంత కష్టపడుతున్నారో. గత 80 సంవత్సరాల నుంచి పాత బిల్డింగ్ లో విద్యార్థులు చదువుతున్న కష్టాన్ని చూసి నూతన బిల్డింగ్ ఏర్పాటు చేయాలని తన తలకు మించిన భారాన్ని నెత్తి మీద వేసుకొని 6 నెలల 2 స్లాబులు పూర్తి చేశారు. విద్యార్థులకు ఉన్నత చదువు కోసం డిజిటల్ లైబ్రరీ కూడా ఏర్పాటు చేస్తానని చెప్తున్నారు.